హాయ్ అండి, నమస్తే. Welcome to దీపుతో దోస్తి. మన హిందూ సాంప్రదాయంలో పరమేశ్వరుణ్ణి ఎంతో ప్రత్యేకంగా పూజించుకుంటామన్న విషయం మనందరికీ తెలుసు కదా. మన సృష్టిని నడిపించేది ఆ శంకరుడే అని అంటారు. అందుకే సోమవారం నాడు శివుణ్ణి ప్రత్యేకంగా పూజించుకుంటాం. శివుడిని మనస్ఫూర్తిగా ఆరాధించడం ద్వారా భక్తుల కష్టాలన్నీ తొలగిపోతాయని మనందరి విశ్వాసం. అయితే చాలామంది భక్తులు తెలిసి తెలియక శివునికి నైవేద్యంగా కొన్ని పదార్థాలను సమర్పిస్తూ ఉంటారు. పొరపాటున కూడా శివునికి సమర్పించకూడని కొన్ని వస్తువులున్నాయి. అవేంటో మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. పసుపు. నిజానికి పసుపును చాలామంది దేవుళ్ళ పూజలో ఉపయోగిస్తుంటాం కదా, కానీ శివలింగానికి మాత్రం పసుపు రాయకూడదు. అవునండి, shiva పూజలో పసుపును సమర్పించడం నిషేధంగా మన పురాణాలు చెప్తూ ఉంటాయి. ఎందుకంటే పసుపును స్త్రీలింగంగాను శివలింగాన్ని పురుషలింగంగాను పరిగణిస్తారు. అందుకనే శివలింగానికి పొరపాటున కూడా పసుపు సమర్పించకూడదని చెప్పి పండితులు కూడా చెప్తున్నారు. నువ్వులు. నువ్వులను శివలింగానికి సమర్పించకూడదట. ఎందుకంటే మత విశ్వాసాల ప్రకారం నువ్వులు విష్ణువు యొక్క ధూళి నుండి ఉద్భవించాయని అంటారు. దానినే అందరూ నమ్ముతారు కూడా. ఈ కారణంగానే మనం శివునికి పూజించేటప్పుడు ఆయనకి నువ్వులను సమర్పించకూడదని గుర్తుంచుకోవాలని పండితులు సూచిస్తూ ఉంటారు. తరువాత విరిగిన బియ్యం. తరిగిన లేదా పగిలిన అన్నం శివునికి నైవేద్యంగా అస్సలు పెట్టకూడదంటండి. ఎందుకంటే శివునికి విరిగిన బియ్యాన్ని సమర్పించడం అనేది అశుభంగా భావిస్తారు. నిజానికి పగిలిన అన్నం ఒక్క శివునికే కాదు, ఏ దేవునికి కూడా నైవేద్యంగా అస్సలు పెట్టకూడదట. తర్వాత కొబ్బరి నీళ్లు. శివునికి పూజ చేసే సమయంలో కొబ్బరికాయను సమర్పించవచ్చు, కానీ పొరపాటున కూడా కొబ్బరి నీళ్లను శివలింగానికి సమర్పించకూడదట. శివలింగానికి మంచినీళ్లు సమర్పిస్తే సరిపోతుంది, కొబ్బరి నీళ్లు మాత్రం సమర్పించకూడదు. లేదా పాలను కానీ నేతిని కానీ తేనెని కానీ వీటన్నిటిని కూడా శివలింగానికి సమర్పించవచ్చు, కానీ కొబ్బరి నీళ్లను మాత్రం శివలింగానికి సమర్పించకూడదని పండితులు చెప్తున్నారు. అలాగే కొన్ని రకాల పువ్వులు. శివునికి ఎర్రని పువ్వులు, కేడి, చంప, కేవడ పువ్వులు సమర్పించకూడదంట. ఎందుకంటే ఈ పుష్పాలను శివునికి సమర్పించడం శాస్త్రాలలో నిషేధించారంట. ఈ పుష్పాలను సమర్పించడం వల్ల పూజించిన ఫలం మనకి లభించదని పండితులు చెప్తున్నారు. కాబట్టి వీటిని దృష్టిలో ఉంచుకుని మీరు శివారాధన చేసేటప్పుడు ఏవైతే వస్తువులను శివుడికి సమర్పించకూడదో వాటిని పక్కన పెట్టి ఇంకా మిగతా ఏ పూజా సామాగ్రినైనా కూడా ఆ శివునికి మనస్ఫూర్తిగా సమర్పించుకోండి. అందరికీ shivaratri శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.